నమస్తే గౌడన్నలు, ఎట్టున్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఆ రేణుకా ఎల్లమ్మ దేవి దీవెనతోటి. ఈరోజు మనం ఈత చెట్టు కోసిన తర్వాత 3 రోజులు ఆరబెట్టి జబ్బెలు చెక్కేసుకొని కళ్ళుకు ఏ విధంగా రావాలో మీకు చూపిస్తాను, చూడండి. ఇలాగే రోజు తప్పి రోజు మనం ఈత చెట్టును జబ్బెలు చెక్కేసుకొని ఎప్పుడైతే మనకు బొట్టు వస్తుందో ఆ రోజు ఆకులు వేసుకునే వరకు ఇలాగే దినం తప్పించి దినం మనం ఇలా జబ్బెలు చెక్కేసుకోవాలి. దీన్ని గెంటెం అంటారు. ఇప్పుడు నేను గీసే ఈత చెట్టును కొర్రు అంటారు. ఇలాగే ఒక వారం రోజులు డే బై డే మనం ఇట్లా నీట్గా చెక్కేసుకుంటే మనకు బొట్టు వచ్చే అవకాశాలు తొందరగా ఉంటాయి.